మరి రెండు సార్లు ఎందుకు పోయావురా?
రొంపిచర్ల ఎందుకు పోయేదన్నా?
ఆఫీస్ కాడికి పోయి చేసేది ఏంది నాకు అర్థం కాలా.
ఆఫీస్ కాడికి బాగుండి ఎట్టుంటారన్న ఏ ఆఫీస్ కాడికైనా కానీ.
ఏంది నీ నీకేంది పని ఏంది?
ఎవరు నాకు ఏదైనా పని ఉండుద్ది పని వండుకుంటే ఎట్టుంటుందన్నా?
ఏంది భయపెట్టాలనుకుంటున్నావు ఏంది మమ్మల్ని?
ఎవరిని? మిమ్మల్ని నేను ఎందుకు భయపెడతానన్నా? నాకేం పని అన్నా?
ఇప్పుడు నీకు పని ఏందిరా అక్కడ?
నా పని లేకుండా ఎట్టుంటుంది అన్న? పని ఏందంటే ఏందన్నా? నాకు ఉండే పని నాకు ఉండుద్దన్నా.
ఏంది పని ఏంది చెప్పురా అంటున్నాను నేను. ఇప్పుడు నేను ఏం కావాలి నీకు?
కాగితాలు కావాలంటే అది అది మన ఇష్టం అన్న, అది ఎవరైనా తీసుకోవచ్చు అన్న, అది ఆర్టీఐ.
ఎవరు ఇష్టం ఏందిరా అసలు? నీకు ఇష్టమే, నీ ఇష్టం ఏంది అంటున్నా, అది అర్థం కాల.
నా ఇష్టం కాదు, ఓటు హక్కు ఉన్నోడు ఎవరైనా తీసుకోవచ్చు మన ఈ దీంట్లో.
ఓటు హక్కు ఉందంట నీ ఒక్కడికే, ఇంకెవరికి లేదా? మన్నలో మన్నలో ఏ ఊర్లో లేదు, నీ ఒక్కడికే ఉందా ఓటు హక్కు?
ఏంటిది ఏ ఒక్కరికి ఉంది తెలియంది?
ఓటు హక్కు ఉన్నోడు ప్రతి ఒక్కడు చేయొచ్చు అంటున్నావు కదా.
ఇప్పుడు నేను పెట్టింది నేను వచ్చింది అయితే వేరే ఆర్టీఐ పని మీద వచ్చా అన్న నేను.
ఏంది పని ఏందన్నా? ఆర్టీ ఆర్టీఏ ఏం నీకు ఏం కావాలి?
రైట్ రైట్ ఇన్ఫర్మేషన్, మన గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ చెప్పిద్ది అనమాట మనకు కావాల్సింది.
నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే అక్కడ ఇవ్వకపోతే
ఇస్తారన్న వాళ్ళు?
ఎవరు ఎవరు
ఎవరు ఇయ్యరు?
వాళ్ళు ఎవరు
వాళ్ళు ఇస్తారో లేదో వాళ్ళు నేను తీసుకుంటా కన్నా,
అంటే తీసుకుంటానికంటే ఏ అవసరం ఏందన్నా నీకు అసలు?
అది నా ఇష్టం అన్న. నాకు దాంతో ఏదో అవసరం ఉందన్న,
నీ అవసరం ఏంది చెప్పాలి కదా. అవసరం ఇప్పుడు
నాకేదో పని ఉంటుంది అన్న, అవసరం ఏందన్న? నాకేదో పని ఉంటుంది అన్న,
ఏంది నీకు పని అంటున్నా అక్కడ?
నాకేదో పని ఉంటుంది అంటే ఏంది పని అంటే ఏందన్నా?
ఏంది బెదిరించడం ఏందిరా?
ఎవరు నేను ఎవరిని బెదిరిస్తున్నానా? నువ్వు నన్ను బెదిరిస్తున్నావు అన్నా, నాకేం పని ఉంటుంది అంటే ఏంది మరి?
మరి ఆర్టీ ఆర్టీఏ ఏంది అసలు? ఆర్టీఏ ఏంది? నువ్వెవరు అసలు? నీకేం సంబంధం అక్కడ?
ఎవరు నాకు అవసరమైంది నేను అడుగుతానన్నా గవర్నమెంట్ని, ఆఫీసర్స్ని నేను అడుగుతానన్నా. నువ్వు అడగాల్సిన పని ఉందన్న దాని గురించి.
ఆహా, అంటే మేము చేతకన్నా కొడుకునే నువ్వు ఆఫీస్ కాడికి పోయి ఏదో చెబుతూ అంటావు.
ఎవరు మీరు చేతగా నా కొడుకు లేదు, నేను మీ గురించి నేనేం అడగలేదన్నా. నాకు కావాల్సింది నేను అడిగానన్నా, మీ గురించి నేను ఏమన్నా అడిగానా?
అదే నీ ఏందిరా నీకు అవసరం ఏంది అన్నా? నీకు అసలు దాంతో నీకు అవసరం ఏంది?
నాకు పని ఉందన్నా, నా ఇష్టం అన్న అది, నాకు కావాల్సింది అడుగుతానన్నా.
దేనికి అవసరం దేనికి అవసరం నీకు అసలు? నీకు దాంతో పని ఏంది అంటున్నా. నువ్వు అసలు నువ్వు చేసే నువ్వు అసలు నువ్వెవరు అసలు ఆ పని చేయడానికి?
నాకు పని ఉందంటే ఏందన్నా అసలు?
ఆ పని అడగటానికి నీకేం సంబంధం అంటున్నా?
ఎక్కడ నాకేం సంబంధం ఏందన్నా? అది నా ఇష్టం అన్న. అది గవర్నమెంట్ ఎవరినైనా అడగ ఎవరినైనా ఎవరైనా అడగవచ్చు అన్న గవర్నమెంట్ని.
నీ ఇష్టం ఏందిరా అసలు నాకు అర్థం కాదు. నీ అవసరం ఏంటంటే నువ్వు తెలుగుదేశం నాకే చెబుతుంటివి.
నా
అసలు తెలుగుదేశం మీద నువ్వు అసలు ఆర్టీఏ ఏంది ఏందిరా నువ్వు ఇప్పుడు అసలు మండల ఆఫీస్కి పోవాల్సిన పని ఏంది?
ఎవరు అది నా ఇష్టం అన్న, అది అది నా ఇష్టం అన్న అంటే అది ఎవరైనా తీసుకోవచ్చు అన్నా.
నీ ఇష్టం.
నువ్వైనా తీసుకోవచ్చు, నేనైనా తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు అది.
అసలు నీకు అవసరం ఏందన్నా ఇప్పుడు దాంతో నీకు అవసరం ఏంది?
ఎవరు నాకు పని ఉందన్న అంటే మళ్ళీ దాంతో అవసరం ఏందన్నా? నాకు ఉండే పని నాకు ఉందన్నా.
ఏంది నీకు పని ఏందన్నా?
ఏంది
నీకేం పని అక్కడ అన్నా?
నాకు పని ఉందన్నా అంటే మళ్ళీ ఏం పని అంటే ఏందన్నా?
ఏంటంటే ఇప్పుడు ఆ పని ఏందో చెప్పు.
ఏ ఎవరు? నాకేదో పని ఉందన్నా, చెప్పాల్సిన పని నాకేదో పని ఉందన్నా, నాకేదో పని ఉందంటున్నా.
నీకు చెప్పాల్సిన పని లేదా నాకు? నాకు చెప్పాల్సిన పని లేదా నీకు?
ఎవరు చెప్పన్నా?
అరే నేను చెప్పేది శివా, నీకు చెప్పాల్సిన నేను చెప్పా. నీ నుంచి అక్కడ నేను చెప్పేది నువ్వు నువ్వేదో నువ్వేదో గొప్పోడివి, తెలుగుదేశం పార్టీలో ఏదో చేసినట్టుగా, నువ్వు అక్కడ ఏదో ఆఫీసర్లను భయపెట్టినట్టుగా, అర్థమైందా?
ఎవరు చెప్పు. ఎవరిని ఎవరిని భయపెడితే ఎవరినో భయపెట్టాల్సినంత అవసరం మనకు లేదన్నా.
నువ్వేదో అరే చక్రోడా, నేను ఐదేళ్ళు ఐదేళ్ళు వైసీపీలో ఫోటోలు కొట్టుకొని దిక్కు లేదురా.
ఎవరన్నా ఇవన్నీ నాకెందుకన్నా,
మరి నీకెందుకు దీనికి దీంతో నీకెందుకు అసలు ఇబ్బంది పడే టైం దగ్గరకు వచ్చింది.
నాకు పని ఉందన్నా. ఏం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే చూస్తా ఉంటారా ఏందన్నా?
నేను చెప్పేది ఇష్టం వచ్చినట్టు నీలో కూడా అసలు అడగటానికంటే
ఎవరు నేను ఎవరిని అడగట్లేదు కదన్నా. ఇప్పుడు ఇప్పుడు ఎవరిని అడగట్లేదుగా నేను.
అసలు. అరే నేను చెప్పేది, నువ్వు ఐదేళ్ళు నువ్వేమన్నా పీకినవా వైసీపీ గవర్నమెంట్లో?
చెప్పు. ఎవరు?
నువ్వు వాళ్ళు ఏం చేయలేదా?
ఐదేళ్ళు
వాళ్ళు తప్పు చేయలేదా?
అవన్నీ నాకు అవసరం లేదన్నా.
ఒరే నీకు అవసరం లేదురా, నువ్వు ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో ఎందుకు చేస్తున్నావు అంటున్నా.
నాకు అవసరం లేదు, నేను అడుగుతానన్నా. నాకు అవసరం లేదు, నాకేందన్నా ఇప్పుడు అవసరం లేదు. అప్పుడు ఏం జరిగిందో
ఒరే నేను చెబుతున్నదేరా, వాళ్ళంటే పుట్ట మూసుకొని భయపడి పుట్ట మూసుకొని ఇంట్లో కూర్చున్నావు.
చెప్పు.
ఇవాళ ఏదో మేము ఏం చేయలేకపోతున్నాం చిన్న కాన్సెప్ట్ తోటి ఆ ఎమ్మెల్యే గారు ఏదో సరే. ఇప్పుడు ఆ విషయం ఒకసారి అర్థం చేసుకో నువ్వు.
చెప్పు.
మీ ఊళ్ళో వైసీపీ ఉందే ninety percent, ten percent Telugu Desam ఉంది అక్కడ, అర్థమైందా? నువ్వు వైసీపీ గవర్నమెంట్లో ఇట్లాంటి ఏదైనా పెడితే
మరి ఇప్పుడు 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 ఇన్ని ఓట్లు అట్ట వచ్చినాయి అన్న మరి?
ఏమొచ్చింది? బొచ్చని వచ్చినాయి రా. మా ఊళ్ళో మాది పిల్లలు వచ్చి ఓట్లు వచ్చినాయి మీకు.
ఏదన్నా ఏదన్నా
మా ఊళ్ళో మాది పిల్లలు ఓట్లు వచ్చినాయి చూసినావా?
మాకు ఉంది అంతేనన్న ఇక్కడ. మరి ఉన్న వాటికే వస్తాయి అన్న, లేని ఆ నుంచి వస్తావు.
మరి అదే నేను చెబుతుంది.
మాకు ఉన్నదే అదే అన్న, ఉన్నయే వస్తాయి, లేని ఆ నుంచి వస్తాయి, ఉన్నయే వస్తాయి అన్న, లేని ఆ నుంచి వస్తాయి.
అరే నేను చెబుతున్నదే, అరే నేను చెబుతున్నదే, నీ వెనకొండ వాళ్ళకి నీకు టైం దగ్గరకు వచ్చింది.
ఎవరికి?
నీకు నీ నీ వెనకొండ వాళ్ళకి అది రికార్డ్ చేసుకో. సరే నువ్వు రికార్డ్ చేసుకో.
చెప్పు చెప్పు.
నేను చెబుతు నేను తెలుగుదేశం గవర్నమెంట్లో నువ్వు ఏదో ఇక్కడ ఏదో చేద్దామన్న ఆలోచనతోటి అవతల ఆఫీసర్లను భయపెట్టాలని.
ఎవరు?
అరే నువ్వు వైసీపీ గవర్నమెంట్లో నువ్వేం చేసావురా?
అంత అవసరం అంత అవసరం నాకు లేదన్న. నాకు కావాల్సింది నేను అడుగుతానన్న.
నువ్వు వైసీపీ గవర్నమెంట్లో నువ్వేం చేసావు?
అన్న ఇప్పుడు నేనేం అడిగాను నన్ను?
నీ ఏంటో నీకు కావాల్సిందంటే?
నువ్వేం అడిగాను నువ్వు నాకు ఫోన్ చేస్తున్నావు?
అరే నేను నేను నీకు మంచి కోసం చేశా.
ఇప్పుడు నేనేం అడిగాను నువ్వు నాకు ఫోన్ చేస్తున్నావు ఒకసారి చెప్పన్నా.
అరే నువ్వు ఆఫీస్ కాడికి ఎందుకు పోయినావు అంటే
నాకు పని ఉండి నేను పోతానన్నా. నువ్వు చెప్పేది ఏందన్నా?
ఏం పని పని ఆడేం పని నీకు అసలు
ఆఫీస్ కాడికి ఎందుకు పోయినావు అనేది నువ్వు అడిగేది ఏందన్నా నన్ను అసలు?
అడిగేది?
నువ్వు అడిగేది ఏంది మరి? ఆఫీస్ కాడికి పోయేది ఏందని?
నేను నేను మండలంలో ఒక నాయకుడిని
నా ఆఫీస్ నా ఇష్టం వచ్చిన ఆఫీస్ కాడికి పోతానన్నా. నా ఇష్టం వచ్చిన వచ్చిన ఆఫీస్ కాడికి పోతాను నేను.
పోయి
నువ్వు నువ్వు అడిగేది ఏంది అసలు? నువ్వు ఆఫీస్ కాడికి పోయినావు అని
అసలు నీకేం పని అంటున్నా కాదు.
నాకు అవసరం ఉండిద్ది అన్న. నాకు లక్ష తొంభై పనులు ఉంటాయి అన్న, నేను పోతాను. అసలు నువ్వు అడిగేది ఏందన్నా ఆఫీస్ కాడికి పోయినావు అని?
ఆహా, లక్ష తొంభై ఉంటాయి నీకు.
మరి
సరే నీ దిక్కును సార్ చెప్పుకోపో.
ఏమని ఏమనన్నా ఏమనన్నా ఏమని చెప్పు.
సరే నేను చెప్పేది నీకు దిక్కును చోట నీకు ఇష్టం వచ్చిన కాగితం తెచ్చుకోపోరారా?
ఏమని?
అన్న నువ్వు చెప్పేది ఏందన్నా నాకు అసలు?
ఏపీఓ కాదు కానీ ఎండిఓ కాదు కానీ
నువ్వు చెప్పేది నాకు దీని గురించి అసలు?
నేను చెప్పేది ఏందిరా, నేను చెప్పేది నీకు, అరే నీకు ఏది చెప్పానో నేను చెప్పా, అర్థమైందా?
నువ్వు చెప్పేది ఏంది నాకు? నువ్వు ఏం చెప్పినావు? నువ్వు నాకేం చెప్పినావు? నువ్వేం చెప్పిస్తున్నావు చెప్పు. నువ్వు నాకేం చెప్పినా ఏం చెప్పిస్తున్నావు చెప్పు.
ఆహా, నువ్వు ఏంది మీ ఫ్యామిలీ మొత్తానికి ఏపిచ్చారా వైసీపీ గవర్నమెంట్లో?
ఏం చెప్పినావు నువ్వు నాకు? ఏం చెప్పినావు నువ్వు నాకు? ఎవరు ఎవరు నేను పనికి పోయానా అంటే నువ్వు ఏమిచ్చేదేనా?
ఏం పీకినావు నువ్వు?
నేను పనికి పోయి అడుగుతున్నా.
ఒరే ఏమన్నా పని ఎవడు పోమన్నాడు నేను పైకి నిన్ను?
ఎవరు?
నువ్వు ఆ పని చేసేదే? నీకు అసలు నీకు అసలు కరువు పనికి నీకు సంబంధం ఉందా నీకు?
ఎవరు పని? నేను ఎవరికి? నేను పోవట్లేదా పనికి? నేను పనికి పోవట్లేదా?
ఒరే నీకు ఆ పనికి ఏమైనా సంబంధం ఉందా?
ఎవరికి? నీకు ఆ పనికి సంబంధం ఉందన్నా?
నేను ఫీల్డ్ అసిస్టెంట్ని,
నేను మరి పనికి పోయేవాడిని. మరి నేను నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్ అంటే నేను పనికి పోయేవాడిని. నాకు జాబ్ కార్డు ఉంది.
పనికి పోయాను నేను, నీ జాబ్ కార్డు కొట్టిస్తున్నాం కదా, నువ్వేదో అక్కడేదో షో చేస్తా అని చెప్పి నీకు నీ వెనకాల ఎవరో ఉన్నారనుకుంటున్నావు ఏంది?
నా ఎవరు? నా వెనక ఎవరు ఉండాల్సిన అవసరం లేదన్న. ఒకళ్ళు ఉంటే నేను ముందుకు పోయేది ఏందన్నా?